సరేనా?
నమస్తే అన్న.
మీకు అది భూఅమృత్ ఇచ్చాం కదా మిరపకి, మీకు ఏ విధంగా పనిచేసిందో మీ మాటల్లో చెప్పండి మళ్ళీ.
అవునన్నా. అన్న, ఇది నాకు ముందు తెలియకపోయాను ఇది ఇట్లా పనిచేస్తుందని. మా ఊర్లో పిల్లోడు రమేష్ అనే పిల్లోడు తీసుకుండి, మా ఫ్రెండే వాడు.
ఓకే.
వాడుండి ఇది తీసుకోరా బాగుంటుంది, చెట్టు పెరుగుదలకు కానీ గ్రోతింగ్ కానీ క్రాప్ సెట్టింగ్ కానీ బాగుంటుంది తీసుకో అంటే నేను ఫస్ట్ తీసుకుంటుని. ఇట్లా ఇట్లా కంపెనీ ఎంప్లాయీ నంబర్ ఇస్తే నేను ఇట్లా మహేష్ అన్నకు ఫోన్ చేసి, అన్న ఇట్లా ఇట్లానా మా ఫ్రెండ్ చెప్పినాడు కావాలా నాకు ఒకటి, అసలు పెరుగుదల లేదు నా పొలము, గ్రోత్ లేదు, అసలు అట్లే కూర్చోబడింది పొలం అనేది.
అవును.
అడిగితే ఇట్లా ఇట్లా మహేష్ అన్న ఎంప్లాయీ వచ్చి నాకు ఇది ఒకటి ఒకసారి యూజ్ చేసి చూడు, తర్వాత నచ్చితే ఇంకోటి తీసుకో అని చెప్పినాడు. నేనైతే యూజ్ చేసిన డ్రిప్ కేక్ ఇచ్చిన, పొలంలో డ్రిప్ కేక్ ఇచ్చిన, సాయిల్ నాజిల్తో అయితే పోయలేదు,
డ్రిప్కి ఎక్కించుకున్నారు.
డ్రిప్కి ఎక్కించుకున్నాను.
ఎన్ని రోజుల్లో మీకు రిజల్ట్ కనపడింది ఇది?
4-5 రోజుల్లో ఆటోమేటిక్గా నీకు మొత్తం క్రాప్ అనేది డిఫరెంట్ కలర్ వచ్చేస్తుంది, పెరుగుదల వచ్చేస్తుంది, క్రాప్ సెట్టింగ్ కానీ గ్రోత్ కానీ, ఆడాడ కాయ షైనింగ్ కూడా హైలైట్ ఉంటుంది ఇది. సో దానివల్ల నేను యూజ్ చేసిన కాబట్టి ఇంకోటి కూడా ఈరోజు అడిగినా తెచ్చిచ్చినాడు అన్న మహేష్ అన్న.
అదే అదే.
సో నేను ఈరోజు మధ్యాహ్నం ఎక్కియాలనుకుంటున్నా.
ఓకే, మీకు మొత్తానికి అయితే ఇంతకుముందు ఈ చెట్టు అనేది కూర్చోబడింది, కానీ ఇప్పుడు గ్రోత్ అనేది ఎదుగుదల వచ్చింది.
కూర్చోబడింది, గ్రోత్ లేకుండా పెరుగుదల ఉంది, అంత బాగుంది.
ఇప్పుడు
నాకైతే బాగుంది. మా ఊర్లో కూడా అడిగిన వాళ్ళు కూడా బాగుంటుంది లేరు అన్నందుకే నేను కూడా తీసుకుని చేసిన. సూపర్ పనిచేసింది నాకైతే, పనిచేస్తుంది.
ఓకే ఓకే
ఇంకా రెండోసారి తీసుకోవడం ఇది అయిపోయింది.
ఓకే ఓకే సాటిస్ఫాక్షన్ కానీ మొత్తానికి అయితే మనం తీసుకుని సాటిస్ఫాక్షన్.
నాకైతే బాగుంది అబ్బా, నాకైతే సూపర్ బాగుంది, బాగా పనిచేస్తుంది.
ఓకే ఓకే, thanks అన్న.